హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మస్తు మస్తుగా ఉన్నారులే. ఏంటి మరి వీడియోకి కామెంట్ కూడా చేయట్లేదు? ముందుగానైతే sujatharamvlogsకి అయితే welcome అండి. ఛానల్ ఎట్లుందో చివరి వరకు అయితే చూసి ఛానల్కి సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మా కర్రీ వచ్చేసి వీడియో అది కాకరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? ఈరోజైతే మనం ఒకప్పుడు అంటే మనమని కాదు, వెనకటి కాలంలో కలిపి పెట్టేవాళ్ళట. ఎట్లా అంటే కూరగాయలు పోపేసే వాళ్ళైతే కాదట. ఆ స్టైల్లోనైతే నేను ఈరోజు కర్రీ చేస్తున్నా చూడండి. అదైతే వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తే సరిపోతుంది. ఈరోజు అయితే మార్కెట్కి వెళ్ళిండు రామ. మార్కెట్కి వెళ్ళి అది క్యాబేజీ, క్యారెట్, కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. అవే మీకు చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. అయితే ఇంకా ఏం తీసుకెళ్ళినా మళ్ళీ మీకు చూపించడం మర్చిపోతా అని మళ్ళీ మిర్చి లేవట్టి మళ్ళీ చూపిస్తున్నా చూడండి. మిర్చి, టమాటోస్, ఇక సంథింగ్ సంథింగ్ తీసుకొచ్చాడులేండి. మళ్ళా గోల మాకెందుకు అంటున్నారా అనుకోకండి అట్లా, ఎందుకంటే అన్నీ చూపిస్తేనే కదా మా లైఫ్ స్టైల్ అనేది మీకు అర్థమవుతుంది. అవును, కానీ ఈ రోజులలో కూరగాయల కంటే చికెన్ మటన్ల రేట్లే తక్కువ అయ్యేటట్టున్నాయి, అట్లున్నాయి కూరగాయల రేట్లు అయితే. రాను రాను అసలు కూరగాయలు అయితే వండుకునేలా లేము. ఎగ్స్, చికెన్, మటన్కే వండుకునేలా ఉన్నాయి. ఎందుకంటే దాన్ని అందుకుంటున్నాయి కూరగాయల రేట్లు. అవునా కదా? కామెంట్ చేయండి. అంతే కదా. ఇప్పుడు టమాటాల రేటు, కూరగాయల రేటు ఏమన్నా తక్కువ ఉంటున్నాయి. 100 రూపాయలు పెడితే చికెన్ కేజీ వచ్చినట్టు 100 రూపాయలు పెడితే టమాటాలు, ఏది కూరగాయలు కూడా 100 రూపాయలు పెడితే అవే కేజీ వస్తున్నాయి. ఇక అట్లాంటప్పుడు చికెన్ తింటేంది, మటన్ తింటేంది, అంతే కదా. అదే మేము కూడా అట్లనే అనుకుంటున్నాము అండి. కానీ ఊకేం తింటాం, మెయిన్గానైతే ఫస్ట్ కూరగాయలే హెల్త్కి మంచిది కదా, అందుకని కూరగాయలు కొనక తప్పదు. కానీ ఇవన్నిటి కంపేర్ చేస్తే ఇంకా చికెనే తీసుకొచ్చుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది, ఎందుకంటే దాని రేట్లు అందుకుంటున్నాయి కాబట్టి. ఓకే, కూరగాయలు ఎట్లా కలపడమో చూపిస్తా చూడండి. ఆ ఉల్లిగడ్డలు వేసిన, మిర్చి వేసిన, ఒకటే దానిలో వేసిన, అంటే డైరెక్ట్ అట్లనే వేయాలన్నట్టు. అందులోనే మళ్ళీ కాకరకాయలు, ఏం కూరగాయలు ఉన్నా ఒకటేసారి వేయాలి అందులోనే. మీరైనా ఎప్పుడైనా చూసారా, బోనాలు వండితే కూడా కలిపే పెడతారు కదా. బోనాల స్టైల్లోనే ఒకప్పుడు వండేవాళ్ళట. బోనాలు కూడా అట్లనే వండుతారు, అన్ని కూరగాయలు మిక్స్ చేసి. అయినా ఎందుకులేండి, చూపిస్తా చూడండి కూరగాయలు ఎట్లా వేస్తున్నానో. ముందుగా మన ఛానల్కి వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే ఇవ్వండి. ఆ వీడియో నచ్చితేనే ఇవ్వండి, నచ్చకపోతే మా ప్రాబ్లం ఏంటి, ప్రాబ్లం అని కాదు, మా మిస్టేక్స్ ఏందో కూడా కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా మిస్టేక్స్ కూడా మాకు తెలియాలి కదా. మేము మిస్టేక్స్ పెడుతున్నామని మేమేమనుకో, మా తప్పును మేమైతే సెట్ చేసుకుంటాం. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ వెళ్ళట్లేదు. అవి చూసిరా, ముందుగానైతే కాకరకాయ వేసిన, టమాటాలు వేసిన, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మా దగ్గర ఉన్న కూరగాయలలో అవైలబుల్ అయితే మీ అవన్నీ అయితే మొత్తానికైతే వేసిన, అవన్నీ కల్పిస్తున్నా. అందులోనే ఏమేమి వేస్తున్నా చూడండి. అగో కాకరకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కాకరకాయలు, ఇంకోటి ఏంటి, పచ్చిమిర్చి అండ్ టమాటోస్ అన్నీ అయితే అట్లా మిక్స్ చేసేసుకోవాలి. అన్నీ అంటే ఇటు అటు కిందికి అటు ఇటు పోకుండా అన్నీ మిక్స్ చేసుకొని అందులోనే ఆయిల్ వేయాలి. ఆయిల్ అంటే మనం ఎట్లా తింటామో రెగ్యులర్గా ఎట్లా వేసుకుంటామో అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే మాకు ఎంత తింటామో అంత ఆయిల్ అయితే వేస్తున్నా. మరీ ఎక్కువ అయితే ఆయిల్ అయితే తినము, ఎందుకంటే మరీ ఆయిల్కి అలవాటు పడితే ఫ్యూచర్లో మళ్ళీ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కదా. అందుకోసమని నార్మల్గానే వేస్తా ఆయిల్ అయితే, మరీ తక్కువ వేయను మరీ ఎక్కువ వేయను, నార్మల్గా వేస్తా. ఇప్పుడైతే ఇందాక ఆయిల్ వేసినా కదా, ఇప్పుడైతే పసుపు వేస్తున్నా. మేమైతే అంత నార్మల్గానే వండుకుంటామండి, అంత మసాలాలు అవి ఇవి అయితే ఎక్కువ ఏమి వేయను. ఇక నాకు ఇక నేను చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళు ఎట్లా వండుతున్నో అట్లనే వేస్తా, ఇక అంతే, మాకైతే అట్లనే అలవాటు. ఇంకోటి ఇప్పుడైతే కారం వేస్తున్నా చూడండి. కారం అయితే కొంచెం వేస్తా, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ వేసేసిన కదా, జస్ట్ టేస్ట్కి సరిపోయేటట్టు మరీ కొంచెం వేస్తే ఏంటంటే కొంచెం బాగుంటుంది. అందుకోసం అని అయితే లైట్గా వేసిన, కొంచెం వేస్తే సరిపోతుందా లేదని మళ్ళీ కొంచెం వేసేసిన. వేసిన తర్వాత అందులోనే సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి అది కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక అది కూర ఉడుకుతుంది, దాని టేస్టే వేరండి నిజంగా. పోపు పోపు అంటాం కానీ పోపు కాదు, ఇట్లా వేస్తే కూడా సూపర్ టేస్ట్ వచ్చింది. అసలు మేము ఇట్లా ఎందుకు వండుకోవాల్సి వచ్చింది అనుకుంటున్నారా? అట్లేం లేదండి. మా తేజుకైతే మధ్యలో చాలా పోచమ్మ అయింది అన్నట్టు. ఒకరి తర్వాత ఒకరికి పిల్లలకైతే వెంట వెంటనే ఒక 2-3 డేస్ గ్యాప్తోనే అయింది. ఫస్ట్ ఆయనకి అయింది, ఆయనకు తగ్గిన తర్వాతనైతే ఇదైతే అయింది. ఇదేంటంటే కారం, పసుపు, ఉప్పు అని అన్నీ ఆయిల్ వేసినా కదా అన్నీ మిక్స్ చేస్తున్నా. మిక్స్ చేసి అట్లనే పెట్టిన, ఎందుకంటే ఇట్లా ఫ్రై అయితే కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఆయిల్ అయితే వాటర్ అయితే ఎక్కువ ఏం పోయలేదండి, పోయలేదని అనుకుంటున్నా. మరి వీడియో అయితే ఇప్పుడు తీసింది కాదు, ఎడిటింగ్ అయితే ఇప్పుడే చేస్తున్నా. కానీ అట్లా మొత్తం కలిపేసి అయితే పొయ్యి మీద పెట్టేస్తే మంచిగా ఉడుకుతుంది. దాని స్మెల్లే వేరు, దాని సువాసనే వేరండి నిజంగా. నేనైతే ఎట్లుంటుందో ఏమో, నేను ఎప్పుడు వండలేదు అనుకున్నా, కానీ వండినాక తింటే నిజంగా పోపు వేసిన దానికి ఏ మాత్రం తగ్గలేదండి. ఇట్లా ఎందుకు వండుకోవాల్సి వచ్చిందో తెలుసా? అవి చూడండి, వాటర్ పోయలేదు అనుకున్నా కదా, మళ్ళీ అది కాకరకాయలు ఉడికితే లేదో అని పోసిన. ఇందాక ఎందుకు గుర్తుకు లేదన్నా అంటే చాలా రోజులు అవుతుంది వీడియో తీసి. మా తేజు పోచమ్మ ఇప్పుడైతే 1 వీక్ అయింది తగ్గిపోయి కూడా, కానీ లాగైతే అట్లనే ఉండిపోయింది. ఫోన్ స్టోరేజ్ ఎక్కువ కావడం వల్ల నేనైతే ఇది అప్లోడ్ చేయలేకపోయినా. ఇప్పుడు సడన్గా గుర్తుకొచ్చింది, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా, ఎట్లా వండుడో కొందరికైతే తెలియదు కదా. సో అందుకోసం వీలైతే అది చూస్తే అందరికీ యూజ్ అవుతుంది అని అయితే ఇదైతే లాగ్ పెట్టేస్తున్నా. ఇక అన్నీ కలిపేసిన కదా, ఇక మూత పెట్టి స్టవ్ మీద పెట్టేయడమే అండి. మనకి ఏదైనా పని ఉన్నప్పుడు కూడా ఇట్లా అన్నీ ఒకేసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి ఇంట్లో పని కూడా చేసుకుంటే మనకైతే చాలా చాలా ఈజీ అవుతుందండి. ఎందుకు అనంటే ఇది కూడా దానికి ఏం తక్కువ లేదండి, టేస్ట్లోనైతే చాలా సూపర్ అంటే సూపర్.
సేమ్ అది ఎట్లా టేస్ట్ ఉంటుందో దానిలానే టేస్ట్ అవుతుంది. ఓకే, వీడియో నచ్చితేనైతే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఐప్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసి ఆ పాయింట్స్ అనేది ఓకే చేయండి. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్.